పామాయిల్ సంవత్సరంలో తొమ్మిది నెలలు
డిసెంబర్ నుంచి మాకు cocoa అందుతుంది.
మీ పామ్ గోల్డ్ వాడాలనే ఆలోచన.
పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్. పామ్ గోల్డ్ వాడిన తర్వాత నాకు గెల ఈనక కానీ పామాయిల్ ఏమో టన్ను పదమూడు వేలకు వచ్చింది, cocoa ఏమో కింట లక్ష రూపాయలకి వెళ్ళింది.
పామాయిల్ తోటలో అంతర్పంటగా cocoa సాగుతో సత్ఫలితాలు. పామ్ గోల్డ్ వినియోగంతో పెరిగిన దిగుబడులు. కనుచూపు మేరలో పామాయిల్ తోటలతో కళకళ్లాడుతున్న ఈ ప్రాంతం ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం మాకినవారిగూడెం గ్రామంలోంది. ఒకప్పుడు వార్షిక పంటలు, వాణిజ్య పంటలతో విరాజిల్లిన ఈ గ్రామంలో ఇప్పుడు పామాయిల్ సాగుకే రైతులు పెద్దపీట వేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ శాతం త్రిభుజాకార పద్ధతిలో ఏక పంటగా నాటిన పామాయిల్ తోటలు అధికంగా కనిపిస్తాయి. కానీ ఈ తోటను చూడండి, అంతర పంటగా cocoa సాగు చేశారు. తోటను కూడా చతురస్రాకార పద్ధతిలో నాటారు. మరోవైపు రసాయన ఎరువులను పూర్తిగా మానివేసి అన్ని పోషకాలు కలిగిన పామ్ గోల్డ్ను మాత్రమే తోటకు ప్రతి నెల డ్రిప్ ద్వారా అందిస్తున్నారు. ఈ రైతు పేరు సురేష్. ప్రస్తుతం పామాయిల్ గెల ధరలు గణనీయంగా తగ్గి రైతుల ఆదాయం సగానికి సగం పడిపోయింది. కానీ ఈ అంతర పంటగా cocoa సాగు చేయటం వల్ల సురేష్ ఆదాయం గతంలో కంటే పెరిగింది. చతురస్రాకార సాగు విధానంలో పామాయిల్ సాగు తనకు అన్ని విధాలుగా కలిసి వచ్చిందని సురేష్ కర్షక మిత్రతో అనుభవాలు పంచుకున్నారు.
సవరం సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మక్కినవారిగూడెం గ్రామంలో మీ తోట చాలా శోభాయమానంగా ఉంది, దృఢంగా ఆరోగ్యంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పామాయిల్లో అంతర పంటగా cocoa వేయండి వేయండి అని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. ఆచరణలో కొంతమందికి సాధ్యం కాక వేయలేకపోతున్నారు, అంత దిగుబాటు రావట్లేదని కొంతమంది నిరాసక్తత వ్యక్తం చేస్తున్నారు. కానీ మీ తోట చూసిన తర్వాత cocoa యొక్క ప్రాధాన్యత తెలుస్తూ ఉంది. ఏ సంవత్సరంలో నాటారండి ఈ తోట?
రెండు వేల పదిలోనండి, పదిలో పామాయిల్ వేసామండి.
పదిలో. ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారు?
పదమూడు ఎకరాలండి.
cocoa వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందండి?
cocoa అంటే మాకు అన్ సీజన్ అని ఉంటుందండి. ఇప్పుడు డిసెంబర్ తర్వాత మనకి పామాయిల్ ఈల్డింగ్ ఉండదండి.
డిసెంబర్ నుంచి మాకు cocoa అందుతుందండి. రెండు పంటలు మాకు ఆదాయం.
అంటే పామాయిల్ సంవత్సరంలో తొమ్మిది నెలలు కాపు వస్తుంది కదండి మనకి.
అవునండి,
ఆ మూడు నెలలు కూడా ఇది కాంపెన్సేట్ చేస్తుంది అంటారా?
అవునండి. డిసెంబర్లో మాకు cocoa ఆదాయం మొదలవుతుందండి.
సురేష్ గారు, మీ మక్కినవారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఆయకట్టు ఎంత ఉంటుందండి?
సుమారుగా మూడు వేలు ఎకరం ఉంటుందండి.
పామాయిల్ విస్తీర్ణం ఎంత ఉందండి?
పదిహేను వందల ఎకరం ఇంచుమించు పామాయిల్ విస్తీర్ణం ఉంటుంది.
సగానికి సగం ఉంది.
సగానికి సగం.
సో ఇప్పుడు వ్యవసాయంలో కూలీల కొరత ఒక ఇబ్బంది అని, పెరిగిన రేట్లు మరో ఇబ్బందిగా కనిపిస్తూ ఉంది రైతులకి. వార్షిక పంటల కన్నా ఈ తోట పంటలే ఎక్కువగా ఆదాయం గణనీయమైన వృద్ధి కనిపిస్తూ ఉంది.
అవునండి.
మీరేమంటారు?
మేమందరం ఇదివరకు పొగాకు వ్యవసాయం చేసేవాళ్ళు అండి. ఇప్పుడు మాకు ఇక్కడ ప్రో కమర్షియల్ క్రాప్, మనుషుల కొరత బాగా ఏర్పడింది.
పొగాకు కమర్షియల్ క్రాప్ ఒక రకంగా.
ఎందుకని తోటలు పెంచుకున్నామండి. వేరే వ్యవసాయం అన్నది మానేసాం. పామాయిల్, cocoa, కొబ్బరి ఈ వ్యవసాయాల మీద షిఫ్ట్ అయిపోయామండి ఆల్రెడీ.
palm oil మీరు నాటిన విధానం కూడా భిన్నంగా ఉంది. సాగు విధానం ఏ విధంగా ఉందండి ఇది?
ఎటు చూసినా తొమ్మిది మీటర్లు ఉంటుందండి. మధ్యలో cocoa వేసామండి. ఆ వెలుగు, వెలుతురు, సూర్యరశ్మి తగిలి cocoa కూడా మనకి ఈల్డింగ్ బాగుందండి.
పామాయిల్లో cocoa ఎలా నాటారండి?
cocoa అడ్డ వరుస ఒకటి, నిలువు వరుస ఒకటి అండి. చెట్టుకి చెట్టుకి మధ్యలో గ్యాప్లో నూట ఇరవై మొక్కలండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు వచ్చినాయి? నాటిన ఎన్ని సంవత్సరం నుంచి దిగుబడి వచ్చిందండి మీకు?
నాకు నాలుగో సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకు పూర్తిగా ఈల్డింగ్ రావాలంటే మినిమం సెవెన్ ఇయర్స్ దాటాలండి. చెట్టు తయారయ్యే కొద్దీ కాయ పెరుగుతూ ఉంటుంది.
సాధారణంగా పామాయిల్ మట్ల మొక్కల మధ్యలో నీడ ఎక్కువ పడద్దని, దిగుబడి తక్కువ వస్తుందని, అంతగా అనుకూలం కాదని రైతుల అభిప్రాయం. మీరేమంటారు?
కొబ్బరితో పోల్చుకుంటే పామాయిల్లో ఇది ఈల్డింగ్ తక్కువ వస్తుందండి. పామాయిల్ ఆదాయం ఉంది కాబట్టి కింద ఇది మాకు అన్ సీజన్లో కొద్దిగా అమౌంట్ మాకు అడ్జస్ట్మెంట్కి ఉపయోగపడుతుందండి.
అంటే ఇప్పుడు త్రిభుజాకారంలో నాటుతున్నారు.
అవునండి.
అలా నాటిన తోటలు ఏంటంటే అసలు కమ్మేసి అంతర పంటలు వేయటానికి వీలు కావట్లా.
సూర్య సూర్యరశ్మి పడదండి.
మీరు ఎలా వేశారు?
నేను స్క్వేర్ అండి. సూర్యరశ్మి తగిలి cocoa కూడా చాలా బాగుందండి.
రెండు వేల పదిలో వేసా అన్నారు పామాయిల్.
అవునండి.
ఏ సంవత్సరం నుంచి దిగుబడి ప్రారంభమైందండి?
నాకు అంతే అప్పుడు టొబాకో వేసేవాళ్ళం అండి. పామాయిల్ మొక్కల్లో త్రీ ఇయర్స్ టొబాకో వేసామండి. నాకు ఫిఫ్త్ ఇయర్ నుంచి స్టా స్టార్ట్ అయిందండి పామాయిల్.
సాధారణంగా ఏంటంటే పామాయిల్ సంవత్సరానికి ఐదు నుంచి ఆరు సార్లుగా ఎరువులు వేయండి, మొక్కకి రెండు వందల లీటర్ల నీళ్లు పెట్టండి ప్రతిరోజు అని చెప్తూ ఉంటారు. అందరికంటే భిన్నంగా మీ తోట ఉంది, కారణం ఏంటండి?
కారణం అంటే మేము organic manure Mahathi company పామో gold వాడుతున్నామండి. ఓన్లీ డ్రిప్ డ్రిప్ ద్వారా ఎవ్రీ మంత్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్ అండి. ఎవ్రీ మంత్ మేము ఫాలో అవుతున్నామండి. మెన్యూర్ వేసిన తోటల కన్నా పామో గోల్డ్ వాడిన తోటలో డిఫరెన్స్ కంపల్సరీ ఉందండి.
అంటే మీరు మామూలుగా ఎన్పికే ఇస్తారు, దాంతోపాటు పశువుల ఎరువు, ఇతరత్ర గొర్రెల ఎరువు అని అవన్నీ వాడుతూ ఉంటారు.
అవునండి,
తర్వాత మధ్యలో మల్చింగ్ చేసింది కూడా ఉపయోగపడుతూ ఉంది మీకు.
అవునండి.
అలాగే cocoa ద్వారా ఆకు రాలిన ఆకు కూడా మీకు దీనికి పామ్ ఆయిల్కి ఎరువుగా ఉపయోగపడే అవకాశం ఉంది. వీటన్నిటికంటే భిన్నంగా మీ పామ్ గోల్డ్ వాడాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
సార్, అందులో potassium, magnesium, phosphorus, boron, humic acid, seaweed, ఎమినో యాసిడ్, ఈస్ట్ మొత్తం కలిపి మిశ్రమం అండి ఇది. ఇది వాటర్లో ఈజీగా కరిగిపోయే గుణం ఉందండి. కరిగిపోవటం వల్ల మనకు డ్రిప్పులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి చెట్టుకి సమానంగా ప్రతి చెట్టుకి అందించి అన్నీ ఈక్వల్గా ఉంటాయండి. మొత్తం తోట అంతా ఒక చెట్టు కాయిపోవటం, గ్రీనిష్ లేకపోవటం అటువంటిది ఏమి ఉండదండి.
మామూలుగా ఏంటంటే ఇప్పుడు మెగ్నీషియం బోరాన్ వేరుగా వేరుగా వేయండి ఆరు నెలలకు ఒకసారి, ఎన్పీకేను వేరువేరుగా వేసుకోండి అని చెప్తారు.
అవునండి,
ఇప్పుడు అన్నీ కలగలిసి ఉంది కదా ఈ మిశ్రమం, ఇబ్బంది లేదా?
అవునండి, అవునండి, ఇబ్బంది ఏం లేదండి. ఇది వాడక ముందు కొద్దిగా లోపం ఎక్కువ కనపడేదండి తోటలో.
ఏం లోపాలు కనపడ్డాయి?
మెగ్నీషియం, బోరాన్ మేము వేసేవాళ్ళం అండి, వేరే కంపెనీలు తెచ్చి వాడేవాళ్ళం. కానీ ఆ లోపం అలా కంటిన్యూ అవుతూ ఉండేది. అంత ఇది వాడిన తర్వాత మా నాకు తోటలో ఎటువంటి లోపం లేదండి. కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుందండి.
కాస్ట్ ఎంతండి?
ఇది థౌజండ్ రూపీస్ అండి, ఫైవ్ ఫైవ్ కేజీస్ ఫైవ్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్ కంపల్సరీ నెలకోసారి.
అంటే పన్నెండు నెలలకి పన్నెండు కేజీలు వాడాలి, పన్నెండు వేలు ఖర్చు అవుతుంది రైతుకి.
పన్నెండు వేలు అవుతుందండి.
మరి ఎరువులతో పోలిస్తే ఇది ఖర్చు ఎలా ఉందండి చెప్పండి సార్?
కొద్దిగా దానికోసం కొద్దిగా బెటర్ అండి, లేబర్ కాస్ట్ అయితే తగ్గుతుంది.
తేడా ఏం గమనించారు?
తేడా ఈలింగ్లో చాలా తేడా ఉందండి. చెట్టు కూడా గ్రీనిష్ కానీ చాలా బాగుందండి. గెల సైజు కానీ, ఫ్రూట్ సైజు కానీ, గెల బరువు కానీ, వెయిట్ అన్నీ పెరిగినాయండి.
ఇప్పుడు దీన్ని నీటిలో కరిగించేసి డ్రిప్పుల ద్వారా ఇచ్చేస్తారు ప్రతి ప్రతి నెల.
డ్రిప్ ద్వారా ఎక్కించేటండి ప్రతి నెల.
పామాయిల్ గెల ధర అనూహ్యంగా టన్ను ఇరవై మూడు వేల రూపాయలకు చేరుకున్న సందర్భంలో రైతులు ఊహించని ఆర్థిక ఫలితాలు సాధించారు. ఖర్చులు కూడా పెరుగుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు టన్ను పామాయిలుకు పన్నెండు వేల నుండి పదమూడు వేల ధర మాత్రమే ఉంది. ఏక పంటగా పామాయిల్పై ఆధారపడిన రైతుకు ఫలితాలు నామమాత్రంగా ఉన్నాయి. కానీ అంతర పంటగా cocoa సాగు చేసిన రైతులకు మాత్రం ఈ ఏడాది జాక్పాట్ ఫలితాలు చేతికందాయి. అంతర పంటపై ప్రత్యేకంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదని, పామాయిల్ కంటే ఈ ఏడాది cocoa మంచి ఫలితాలు అందించిందని సురేష్ తెలిపారు.
ఇప్పుడు ఈ నాటి ఎన్ని ఎన్నేళ్ళు అయిందండి cocoa?
ఇది ఎయిట్ ఇయర్స్ అవుతుందండి.
ఇప్పుడు ఈ సంవత్సరం పర్టికులర్గా ఎంత దిగుబడి వచ్చింది cocoa ద్వారా మీకు?
cocoa ద్వారా అంటే ఈ సంవత్సరం మార్కెట్ బాగుందండి. cocoa ఎకరానికి రెండు క్వింటాలు వచ్చిందండి.
అంటే దిగుబడి వరకు ఎకరానికి రెండు క్వింటాళ్ళు అంటే అసలు అద్భుతం. మీకు పామ్ ఆయిల్లో కూడా అంత ఆదాయం వచ్చి ఉండదు. సుమారుగా మీకు యావరేజ్ రేట్ ఎంత వచ్చిందండి cocoa కేజీ?
యావరేజ్ వచ్చి కేజీ వచ్చి సెవెన్ హండ్రెడ్ వచ్చిందండి
హైయెస్ట్ పదకొండు వందలు అని చెప్తున్నారు ఈ సంవత్సరం cocoa కిలో, అంటే యావరేజ్ ఏడు వందలు వచ్చింది.
కిలో, ఏడు వందలు వచ్చింది.
అంటే రెండు క్వింటాళ్ళు అంటే లక్ష నలభై వేలు cocoa ద్వారానే ఇన్కమ్ వచ్చింది మీకు.
అదే అన్ని సంవత్సరాలు కుదరదండి. ఈ సంవత్సరం ఎందుకనో cocoa మార్కెట్ బాగుంది కాబట్టి అలా కుదరదు.
సో ఏ పంట తీసివేయదగింది కాదు.
ఏది తీసివేయకదగింది
ఇప్పుడు ఒక పామాయిల్ ఏక పంటగా సాగు చేసే కంటే అంతర పంటగా cocoa వేసుకున్న సందర్భంలో రైతుకి ఇది ఒక జాక్పాట్.
అంతేనండి.
మున్ముందు కూడా cocoa ధర కిలో నాలుగు వందలు తగ్గదని చెప్తున్నారు శాస్త్రవేత్తలు, అటు వ్యవసాయ మార్కెట్ నిపుణులు కూడా. మీరేమంటారు?
నాలుగు వందలు అంటే పర్లేదండి, మాకు గిట్టుబాటు అవుతుంది. గత సంవత్సరం రెండు వందల నలభై ఐదు రూపాయలు హైయెస్ట్ అండి.
అప్పుడు రెండు క్వింటాళ్ళు వచ్చిందండి.
అప్పుడు కొంచెం తగ్గిందండి. చెట్టు పెరగాలండి, పెరిగి కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. స్టెమ్ తయారయ్యే కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కింటా కింటాన్నర
సుమారుగా ముప్పై వేల రూపాయల వరకు ఇన్కమ్ వచ్చింది.
అంతేనండి.
మున్ముందు యాభై వేలు వచ్చినా కూడా పామాయిల్ ఆదాయానికి ఇది అదనం.
అవునండి.
అయితే పామాయిల్ సాగు చేసిన తోటలో cocoa సాగు చేస్తే పామాయిల్ దిగుబడి తగ్గుతుందని కొంతమంది చెప్తా ఉన్నారు, మీరేమంటారు?
నాకు అటువంటిది ఏం లేదండి. పామాయిల్ దిగుబడి ఏం తగ్గలేదు, సేమ్ అలాగే వస్తుంది. నాకు ఎక్స్ట్రా బోనస్గా cocoa.
పైగా cocoa ద్వారా రాలిన ఆకు పామాయిల్కు కుళ్ళి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడుతుంది అంటారు.
అవునండి. పామాయిల్ కమ్మ గనక ఆడి మల్చింగ్ చేయగలిగితే అది కూడా చెట్టుకు ఉపయోగం అండి, బలం.
పదిహేనో సంవత్సరం తోట, పద్నాలుగో సంవత్సరం.
పద్నాలుగో సంవత్సరం
ఈ సంవత్సరం ఎలా ఉందండి దిగుబడి?
లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగుంటుందండి. పామ్ గోల్డ్ వాడిన తర్వాత నాకు గెల ఈనక కానీ గెల సైజు కానీ బాగా పెరిగినాయండి. ఈ సంవత్సరం ఎక్కువ ఈల్డింగ్ రావచ్చు.
ఈ లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందండి మీకు
లాస్ట్ ఇయర్ తొమ్మిది టన్నుల కాడికి తీసానండి ఎకరానికి.
ఎకరానికి?
ఈ సంవత్సరం పది దాటుతుంది అనుకుంటున్నా
ఈ సో ఖర్చు అదే.
ఖర్చు అది.
మామూలుగా రసాయన ఎరువులు పూర్తిగా మానేయకుండానే సహజంగా ఇతరత్ర ఎరువులు వాడుతూ ఉంటారు రైతులు. మీ అనుభవం ఏంటండి?
పశువుల ఎరువు వాడతామండి. పశువుల ఎరువు ఎకరానికి వచ్చి రెండు ట్రక్కులు వేస్తామండి. కెమికల్ అన్నది యూరియా అన్న అటువంటి వాడతాం మానేశాను.
పామాయిల్లో అంతర పంటగా cocoa సాగు ద్వారా మీరు మంచి ఫలితాలు సాధించారు. చతురస్రాకార పద్ధతిలో ఈ పామాయిల్ నాటడం వల్ల మీకు ఇది సాధ్యమైంది ఒక రకంగా, ఏమంటారు?
అవునండి అవునండి. cocoa కూడా సూర్యరశ్మి అవసరం అండి. అది సూర్యరశ్మి బాగా పడుతుంది, గాలి వెలుతురు సక్రమంగా లభించి cocoa ఎక్కువ కాస్తుందండి. కాయటం వల్ల మనకు ఆదాయం వస్తుంది కాబట్టి దీర్ఘచతురస్రాకారమే కరెక్ట్ అండి.
పామాయిల్ గెల నరికేటప్పుడు మట్టలు కూడా చెరుగుతూ ఉంటారు, మరి అది cocoa మీద పడినప్పుడు ఇబ్బంది రాదా?
అవునండి. ఇబ్బంది ఉంటుందండి, తప్పదండి.
వచ్చిన కాడికి వస్తుంది.
అంతే.
గత సంవత్సరం పామాయిల్ది తొమ్మిది టన్నులు అన్నారు.
తొమ్మిది టన్నులు
సో మరి ఎంత ధర వచ్చిందండి మీకు?
టన్ను వచ్చి పదమూడు వేలు యావరేజ్.
అంటే సుమారుగా లక్షా పదిహేడు వేల వరకు వచ్చింది ఇన్కమ్ మీకు.
అవునండి.
cocoa ద్వారా రెండు క్వింటాలు వచ్చిందన్నారు ఈ సంవత్సరం.
అవును అవునండి.
దాదాపు మీకు ఒక రెండు లక్షలన్నర పైకే ఇన్కమ్ వచ్చింది. ఖర్చులు పోను.
పెట్టుబడి పోను మనకి లక్షన్నర నికరాదాయం తీయొచ్చండి అంతర పంట వేయటం వల్ల.
అదే ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు
ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు మనకి ఏముంటుందండి, పది టన్నులు వేసుకోండి యావరేజ్. పది టన్నులు అంటే పదమూడు లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు ఫార్టీ థౌజండ్ పెట్టుబడులు తీసిన తొంభై వేలు అండి సొంత భూమి అయితే.
తొంభై వేలు సొంత భూమి ఒక ఇరవై వేలు.
అదే లీజ్ అనుకోండి ఒక ఇరవై వేలు వేసుకోండి ఎకరానికి.
కొంతమంది చతురస్రాకార పద్ధతిలో ఎకరానికి నలభై మొక్కలు నాటుతున్నారు, పది మీటర్లు పెట్టి రకరకాల అంతర పంటలు వేసి ఎకరానికి ఆరు లక్షల ఇన్కమ్ తీసే విధంగా ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు.
చతురస్రాకాలంలో నలభై మొక్కలు అంతర పంటల వల్ల లాభమేనండి. ఎందుకంటే మీకు ఒక సంవత్సరం పామాయిల్ టన్ను టన్ను వచ్చి ఇరవై మూడు వేలకి వెళ్ళిందండి. ఇరవై మూడు వేలప్పుడు అంతర పంటలు ఎందుకు మనకు వేస్ట్, ఓన్లీ పామాయిల్ ఉంటే సరిపోతుంది. కొంతమంది తీసేసారు కోకోని. తీయటం వల్ల ఈరోజు పామాయిల్ ఏమో టన్ను పదమూడు వేలకు వచ్చింది, cocoa ఏమో కింట పది లక్ష రూపాయలకి వెళ్ళింది. లక్ష రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు మొక్క ఆటో మొక్క పెంచాలంటే ఇప్పుడు మళ్ళీ టైం తీసుకుంటుంది కదండి, ఐదు సంవత్సరాలు.
మళ్ళీ ఐదు సంవత్సరాలు పట్టుద్ది.
అందు గురించే రైతులు కంగారు పడి ఏది మొక్క తీయకుండా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఏదో రోజు ఒక పంట మీద మాత్రం మనకి ఎక్కువ ఆదాయం తీయగలుగుతామండి. మనం ఒక భరోసా ఉంటుంది, ఒకటి పోయినా ఒక దాని మీదైనా మనం ఆదాయం ఎక్కువలో తీయగలదు అనే భరోసా మనకు ఉంటుంది.
ఒక భరోసా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా నష్ట భయం లేని వ్యవసాయం.
నష్టభయం లేని వ్యవసాయం. పామాయిల్ తగ్గిందనుకోండి కాపు, మన cocoa కవర్ చేస్తుందండి. రెండు పంటలు ఉండటం చాలా ఉత్తమం అండి.
ఉన్న వనరులనే సమర్థవంతంగా వినియోగించుకుని అదే నీరు.
వినియోగించుకోవడం అదే నీరు, అదే భూమి, అదే మెన్యూరు, అదే అన్నిటికీ మేము సపరేట్గా ఏమి వేయమండి. డ్రిప్ ద్వారా ఇప్పుడు పాము గోల్డ్ ఎక్కిస్తాం, cocoa కూడా అదే ఉపయోగపడుతుంది. సపరేట్గా cocoa కంటూ మెన్యూర్ వేయటం ఏమి ఉండదండి, ఎక్స్ట్రా స్ప్రే చేస్తాం అంతవరకే, మనకు బోనస్ అండి అది.
తెలుగు రాష్ట్రాల్లో పామాయిల్ సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో రైతుల ఆదాయం పెంచే దిశగా ఉద్యాన శాఖ అంతర పంటల సాగుపై రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం కనిపిస్తోంది. చతురస్రాకార పద్ధతిలో పామాయిల్ను సాగు చేస్తే మూడు నాలుగు రకాల పంటలను అంతర పంటలుగా సాగు చేసుకునే వీలుంది. కేవలం ఒక్క cocoa సాగుతోనే రైతు సురేష్ సాధించిన ఆర్థిక ఫలితాలు పామాయిల్ సాగులో అంతర పంటల ప్రాధాన్యతను మరింత పెంచింది. ఈ దిశగా రైతులు ఆలోచిస్తారని ఆశిద్దాం.